హాయ్ అండి, this is అరుణ. మనము ఇప్పుడు షాద్నగర్ మున్సిపాలిటీలో మంచి ప్రైమ్ లొకేషన్కి వచ్చాము. ఇక్కడ డైరెక్టర్ గారు సన్ రైజ్ డైరెక్టర్ గారితో మాట్లాడదాము. ఒకసారి డీటెయిల్స్ ఏంటో కనుక్కుందాం.
చెప్పండి మేడం.
సార్ చెప్పండి, మీ వెంచర్ గురించి ఏంటి డీటెయిల్స్, ఏ జిల్లాలో ఉంది, ఏంటి?
మేడం, ఇది రంగారెడ్డి డిస్టిక్, షాద్నగర్ మున్సిపాలిటీ. మన బెంగళూరు హైవేకి వన్ అండ్ హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంది. మంచి రెసిడెన్షియల్ జోన్ ఇది. మనకు కంపెనీస్ కానీ ఇట్లకెల్లా మొత్తం ఆల్ కంపెనీస్ నియర్ బై ఉంది. రేపు నాడు ఫ్యూచర్ బాగుంటుంది.
సార్ మీ కంపెనీస్ ఏమేమి ఉన్నాయి నియర్ బై చెప్పండి ఒకసారి.
త్రిబుల్ ఆర్ కానీ నియర్ బై మనకు triple R near by one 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 K M డిస్టెన్స్లో ఉంది. నెక్స్ట్ బాల్నగర్ కానీ, బాల్నగర్ సిజ్జి కానీ, రాజాపూర్ సిజ్జి కానీ, ఇవన్నీ బిగ్గెస్ట్ దగ్గర దగ్గర thousand companies madam, thousand companies run అవుతున్నాయి. మనకు నియర్ బై చూసుకుంటే National Remote Sensing Centre near by ఉంది. అండ్ ఎంఎస్ఎన్ కానీ అన్నీ నియర్ బై పర్ఫెక్ట్ బాగుంది మేడం. మంచి లొకేషన్లో ఉంది project.
Regional ring road ఎంత డిస్టెన్స్ ఉంటుందండి?
Regional ring road just one one K M distance ఉంది మేడం.
ఓకే ఓకే.
ఇది మంచి ప్రాజెక్టు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది మేడం. ఫ్యూచర్ బాగుంటుంది. పర్ఫెక్ట్గా ప్లాన్ చే ప్లాన్ చేయండి మేడం, బాగుంటుంది ప్రాజెక్టు.
మీ దగ్గర ఎన్ని గజాల నుంచి మీరు ప్లాన్ చేసుకోవచ్చండి కొనాలనుకున్న వాళ్ళు?
ఇది మనకు ప్రైజ్ విషయంలో కానీ ఆల్ అన్ని ప్రాజెక్టుల కన్నా ప్రైజ్ విషయంలో కానీ మంచి ప్రైజ్లు, మంచి తక్కువ ప్రైజ్లో ఉంది. మినిమం వన్ ఫిఫ్టీ స్క్వేర్ అంటే స్టార్ట్ మేడం, వన్ ఫిఫ్టీ square అంటే స్టార్ట్. మనది ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి fourteen thousand five hundred madam.
మీ ఎన్ని వెంచర్స్ ఉన్నాయి సార్?
ఇది దగ్గర దగ్గర మన ప్రాజెక్టులో వచ్చేసి షాద్ నగర్ షాద్ నగర్ మున్సిపాలిటీలో తొమ్మిది ప్రాజెక్టులు ఉన్నాయి మేడం.
ఓకే
హెచ్ఎండి కానీ డిటీసీపీ కానీ ఫామ్ ల్యాండ్ మేడం.
ఓకే.
ఇది మేడం.
హాయ్ అండి, మనం సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వాళ్ళది మరో ప్రాజెక్ట్కి వచ్చామండి. ఇలా సిక్స్టీన్ ఉన్నాయండి టోటల్ ప్రాజెక్ట్స్. మూడా, హెచ్ఎండిఏ, డిటిసిపి ఉన్నాయి. ఫామ్ ల్యాండ్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సిటీ మొత్తం మధ్యలో కూడా ఫామ్ ల్యాండ్ ఉంది. నేను ఇప్పటి వరకు ఫామ్ ల్యాండ్ ఎప్పుడు ఇట్లా సిటీ మధ్యలో చూడలేదండి, సిటీ మధ్యలో ఉంది. ఇంకా దీని హైలైట్స్ ఏంటంటే మనకి త్రిబుల్ ఆర్ వచ్చేసి రీజనల్ రింగ్ రోడ్డు చాలా వన్ కేఎం ఉందండి, ఒక కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంది. ఫామ్ ల్యాండ్ అండి ఇది. థర్టీ ఎకరాస్ ప్రాజెక్ట్ అండి. దీని డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఫామ్ ల్యాండ్ చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. ఎవరైనా కావాలనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి సంప్రదించండి సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వాళ్ళని. నమస్కారం సార్, ఇప్పుడు మన దగ్గర శివ గారు ఉన్నారండి. Sun rise property golden Galaxy గురించి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్.
చెప్పండి సార్.
మేడం ఇది టోటల్ ట్వంటీ ఫైవ్ ఏకర్స్ అండి.
హ్మ్.
Total twenty five acres madam. ఇది ఒకసారి మీరు చూడండి, Total twenty five acres.
హ్మ్. Sir. హ్మ్.
ఇది ఫేస్ వన్. ఫేస్ వన్ ఒక ten acres all complete development. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అండర్ గ్రౌండ్ కరెంట్ కానీ, వాటర్ కానీ, కంప్లీట్ సీసీ రోడ్లు కానీ, కంప్లీట్ డెవలప్ కంప్లీట్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. నెక్స్ట్ మనకి ప్రా ఇది కంప్లీట్ అయింది, ఫేస్ వన్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకు ఫేస్ టూ వస్తుంది, కనిపిస్తుంది అలాగా.
ఓకే. అవును.
ఫేస్ టూ ఒక టెన్ ఏకర్స్ అండి, టెన్ ఏకర్స్ వస్తుంది ఫేస్ టూ.
హ్మ్.
అది వచ్చేసి eleven thousand per square yard అండి.
ఓకే.
మనకు చూడండి, మనం మీరు చూసుకుంటే ఇది కాంసాన్పల్లి విలేజ్ అండి. మనకి ఇదుడకంగా మనకి చూసారా, మూడు విలేజ్లు ఉన్నాయి ఇక్కడ.
అవును సార్.
మూడు విలేజ్ సెంటర్లో ఉంది మేడం. మన ఏదైనా సరే మన ప్రాజెక్టులు గేటెడ్ కమ్యూనిటీ ప్రతి విలేజ్లో మన ప్రాజెక్టులు ఉన్నాయి మేడం. మనకి ఇట్లా డెవలప్మెంట్ ఏరియా దగ్గర చూసుకుంటే మనకు బాల్నగర్ కానీ ఇవన్నీ ఇండస్ట్రియల్ సిజ్ కానీ మనకు అన్నీ ఒక టెన్ సెవెన్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది మేడం. మనకు షాద్నగర్ ఒక ఫైవ్ కేఎం డిస్టెన్స్ ఉంది. బెంగళూరు హైవే సిక్స్ కేఎం డిస్టెన్స్ ఉంది. Next N R S project, national remote sensor project వచ్చేసి మనకు జస్ట్ త్రీ కేఎం డిస్టెన్స్లో ఉంది. మనకు నెంబర్ ఆఫ్ మంచి ప్రాజెక్ట్ మీద మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉంది. మనం ప్లాన్ చేసుకుంటే ఫ్యూచర్లో చాలా చాలా బాగుంటుంది మేడం. ఇది మన ప్రాజెక్టు. Thank you madam. ఇంకేమైనా డౌట్స్ ఇంకా?
డెవలపింగ్స్ అన్నీ నచ్చాయండి. చాలా బాగున్నాయి. సార్ ఇది ఏంటి సార్ ఇలా కట్టారు ఏంటి?
అంటే ఇది weekend homes madam.
Okay. Okay.
Customer ఒకవేళ మాకు ఈ స్టైల్లో కావాలంటే ఈ స్టైల్ కానీ ఈ స్టైల్ కానీ కంపెనీ దగ్గరుండి ప్లాన్ చేస్తుంది మేడం.
ఆ! ఆ! ఓకే. ఓకే. క సన్ రైజ్ ప్రాపర్టీ వల్లే దీన్ని కావాలంటే కస్టమర్‌కి construction చేసేస్తారు.
వీకెండ్ హోమ్స్ ఇది మంత్లీ వస్తుంది. Yes yes madam, exact yes madam.
Okay. Okay.
ఇది మేడం
ఆల్మోస్ట్ వర్క్స్ అన్నీ కూడా అయిపోయాయి కదా సార్? సీసీ రోడ్స్, ఆ!
మొత్తం complete complete development madam.
డ్రైనేజ్‌లు అన్నీ కంప్లీట్ అయ్యాయి కదా sir?
Yes, complete development madam, ready to construction అంతే.
సార్ నాకు సన్ రైజ్ ప్రాపర్టీలో బాగా నచ్చింది ఏంటి అంటే ప్రతీది కూడా డెవలపింగ్స్‌తో పాటు కూడా విలేజెస్ అన్నీ మన ప్రతి వెంచర్ కూడా చుట్టూ విలేజెస్ ఉన్నాయి సార్.
Yes yes madam, yes madam,
అది చాలా మా హ్యాపీ అనిపిస్తుంది. చాలా బాగుంది. గ్రీనరీకి గ్రీనరీ ఉంది.
yes
మంచి పబ్లిక్ కూడా మనకు అందుబాటులోగా villages ఉన్నాయి సార్.
yes madam, yes madam, yes madam. ఎందుకంటే మనకు మనకు మెయిన్ రోడ్డుకి వన్ కేఎం డిస్టెన్స్ అంతే.
హ్మ్. ఇప్పుడు ఇది కూడా మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరలోనా సార్ ఆ ఇల్లులు కనిపిస్తున్నాయి? ఓకే. ఓకే.
మెయిన్ రోడ్డుకి Parigi road one K M distance.
ఆ!
Already Shadnagar గురించి చెప్పాను, ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ఉంది.
అందరూ ఏమనుకుంటారంటే వెంచర్స్ అంటే చాలా దూరం వెళ్ళాలి, దూరం వెళ్ళి invest చేయాలి, కొన్ని ఇయర్స్ ఆగాలి కాబట్టి ఇన్వెస్ట్ అనేది చాలా లోపలికి ఉంటది, villages ఉండవు, ఫారెస్ట్ టైప్ ఉంటాయి అనే ఫీలింగ్లోనే ఉంటాం ఇప్పుడు వరకు.
Yes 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 madam, yes
కానీ అదే ఇప్పుడు ఇవ- ఇప్పుడు వరకు చూసిన ఏ వెంచర్లో కూడా అటువంటి ఫీల్ రాలేదు సార్.
yes madam, yes madam, yes madam. ఎందుకంటే చుట్టుపక్కల ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి, మనం ఎక్కడెక్కడో వచ్చాము, ఎక్కడ ఎన్నో చూసాము.
ఉమ్.
మన ఎండి గారు కస్టమర్కి ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్కటి నియర్ బై ఉండాలి, ప్రతి ఒక్కటి సిటీకి నియర్ బై ఉండాలి. ఇలాంటి ప్లానింగ్ మీరు ఎక్కడ చూసినా అని అసలు మీరు చాలా ప్రాజెక్టులు చూసి ఉంటారు, కానీ ఇలాంటి ప్రాజెక్టులు కానీ ఇంత డెవలప్మెంట్ ప్రాజెక్టులు కానీ మన రంగారెడ్డి డిస్టిక్లో షాద్నగర్ టౌన్లో మంచి ప్రాజెక్టులు మేడం.
అవును
మనవి మనం మొత్తం షాద్నగర్ టౌన్ టౌన్లో దగ్గర దగ్గర వచ్చేసి నైన్ ప్రాజెక్టులు నడుస్తాయి మేడం.
అవును.
ఇదే.
Sun rise the nine projects only Shadnagar డిస్టెన్స్లో, అంటే షాద్నగర్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా, వెల్ Developments అయ్యాయి.
Yes madam. Yes yes
ముఖ్యంగా అయితే ఇది నాకు బాగా నచ్చింది, golden Galaxy only for eleven thousand. ప్రతి సామాన్యులు కూడా కొనుక్కోగలిగినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్లేస్ని అయితే చూజ్ చేసుకోవచ్చు.
yes madam. Yes madam. మనకు త్రిబుల్ ఆర్ వచ్చి
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి.
మనకు త్రిబుల్ ఆర్ జస్ట్ ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది మేడం ప్రాజెక్టు.
సార్,
త్రిబుల్ ఆర్ కానీ త్రిబుల్ ఆర్ అవుట్లో వస్తుంది ఇది. ఎస్ మేడం ఇది.
Okay, thank you.
Thank you madam. Thank you madam.